అందరికీ నమస్తే. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ప్రజలారా, మీరందరూ మేలుకొని మీ గ్రామంలో సర్పంచ్గా ఎవరుంటే మంచిది, వారికి ఓటేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, మా గ్రామం అభివృద్ధి చెందుతుంది, మేమందరం కూడా మంచిగా ఉంటాం అని ఇలా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళకే ఓటేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. 500, 1000 రూపాయలు ఇస్తే, ఆయనకు ఓటేస్తే ఆయన ఎటువంటి బాధ్యతలు ఉండవు, పట్టించుకోడు గ్రామాన్ని. ఆయన మీకు ఇచ్చిన 500, 1000 రూపాయలకు డబల్ త్రిబుల్గా సంపాదించుకుందానికి ఆలోచిస్తాడే తప్ప కానీ మన పిల్లల భవిష్యత్తు, గ్రామ అభివృద్ధి, మన గ్రామం మంచి చెడు అవన్నీ చూసుకోడు ఆయన. ఓన్లీ ఆయన ఏ అయితే పైసలు పెట్టిండో ఆ పైసలను సంపాదించుకోవాలి అని చూస్తాడు తప్ప కానీ మంచి కోరుకునే సమస్య ఉండదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకనన్నా మన భవిష్యత్ తరాల కోసం, మన పిల్లల కోసం యువతని, మంచి వ్యక్తిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామం నుంచి మంచి వ్యక్తిని ఎన్నుకుంటే నేడు నియోజకవర్గాల స్థాయిలో వచ్చే ఎన్నికల్లో కూడా మంచి వాళ్ళను ఎన్నుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఆలోచన చేసి మంచి వ్యక్తి ఎవరుంటాడు, చదువుకున్న వ్యక్తి ఎవరు, యువత ఎవరు అని ఆలోచన చేసి ఆ వ్యక్తికే ఓటేయాలని చెప్పి కూడా యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని కోరుతున్నాము. మిత్రులారా, మీరు 500, 1000 రూపాయలు తీసుకొని అతనికి ఓటేస్తే మొత్తానికి మొత్తమే గ్రామం వెనకబాటుతనాన్ని తీసుకుపోతాడు. ఈ మొత్తం అభివృద్ధి వెనకబడిపోతుంది. ఎందుకంటే వచ్చే నిధులు ఇంతో అంతో కేంద్రం నుంచో రాష్ట్రం నుంచో వస్తాయి గ్రామానికి, ప్రతి గ్రామానికి. అవి ఎక్కడ పెట్టరు, లైట్లకు అని చూపిస్తారు, మురికాలు సాఫ్ చేసినా చూపిస్తారు, సాఫ్ చేసినామని ఇట్లా చిల్లర చిల్లర పనులు చేసి చూపిస్తారు. మొత్తం బడ్జెట్ మొత్తం ఆడనే పెట్టినని చూపిస్తారు. విద్య కాడ పెట్టరు, ఉపాధి కాడ పెట్టరు, ఉపయోగం ఉన్న కాడ పెట్టరు. కానీ ఏమి లేని కాడ పెట్టి చూపించి పైసలన్నీ వాళ్ళ ఇంట్లో వేసుకుంటారు. అది మనందరికీ తెలిసిన విషయమే. మరి పోయి అడుగుదామంటే 500, 1000 రూపాయలు తీసుకొని ఉంటారు కదా, మీరు అడగలేరు. అందుకనే ఇకనన్నా మేలుకొని ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకండి ఓటుకు. ఈ ఓటుకు నోటుకు తీసుకోవడం వల్ల గ్రామాలన్నీ వెనకబడిపోతున్నాయి. ఆయన 10 లక్షలు, 20 లక్షలు ఖర్చు పెట్టి ఉంటాడు కదా, వచ్చిన పైసలన్నీ 40 లక్షల దాకా వెనకేసుకుందామని చూస్తాడు. ఆయన పరపతి, ఆయన లీడర్షిప్ని కాపాడుకుందామని చూస్తాడు. కనుక మీరందరూ కూడా ఆలోచన చేసి మంచి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, ఆయన యువత అయి ఉండాలి. లేచి లేవనైనా శాతగానైనా పైసలు పెట్టి ఆయన కోటేకి దయచేసి లేచి పని చేయగల వ్యక్తికి, మినిమం 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తికి మీరు ఓట్లు వేయాలని చెప్పి కూడా మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి. మీరు అందరు కూడా అవసరమైతే గ్రామం అంతా ఏకమై కూడా ఏకగ్రీవం చేస్తే ఇంకా బాగుంటుందని కూడా చెప్తూ తెలియజేస్తూ మంచి వ్యక్తికే ఓటేయాలి. మన అభివృద్ధి, మన గ్రామ అభివృద్ధి మంచిగా ఉండాలంటే మంచి వ్యక్తికే ఓటేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.